సభ నిర్వాహకులు సోదరులు మాజీ మంత్రివర్యులు ప్రసాద్ గారికి, మనందరి ప్రియతమ నాయకులు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారికి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రులు రేవంత్ రెడ్డి గారికి, నూతనంగా ఈ రాష్ట్రం నుంచి సిడబ్ల్యూసి సభ్యులుగా ఎన్నికైనటువంటి సోదరులు దామోదర్ రాజనరసింహ గారికి, వంశీచంద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఇన్ఛార్జ్ పెద్దలు మాణిక్రావు ఠాక్రే గారికి, ఇతర కార్యదర్శులకి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, మాజీ కేంద్ర మంత్రివర్యులకి, మాజీ రాష్ట్ర మంత్రివర్యులకి, శాసనసభ్యులకి, రాష్ట్ర కాంగ్రెస్ కార్యనిర్వాహక సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మిత్రులారా, ఈ సభ ఆషామాషి సభ కాదు, ఇది చాలా గంభీరమైనటువంటి సభ. ఇది దశాబ్దాల పాటు తెలంగాణ కోసం పోరాటం చేసి నిధులు, నీళ్లు, సామాజిక తెలంగాణ నిర్మాణంలో ఆర్థికంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతకటం కోసం రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ని ప్రకటించుకోవటం.
కాంగ్రెస్ పార్టీ 2023-24లో అధికారంలో రాగానే ఆ భూములన్నిటిపైన వెనక్కి ఎవరికైనా దారాదత్తం చేస్తే వెనక్కి తీసుకొని కూడా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి హక్కును కల్పించేటట్టుగా ఈ సభా వేదిక మీద నుంచి డిక్లరేషన్ చేయటం అనేది ఒక పెద్ద చారిత్రాత్మకమైనటువంటి సంఘటనగా నేను చెప్పదలుచుకున్నాను. నిలవ నీడ లేని, 4 గజాలు స్థలం లేని కుటుంబాలకి ఇళ్ల స్థలంతో పాటు 6 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవటానికి కాంగ్రెస్ ప్రభుత్వాన పక్షాన్ని ఇస్తామని చెప్పేటువంటి సంఘటన కూడా పెద్ద చారిత్రాత్మకమైన సంఘటన.
శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో తీసుకొచ్చిన పోడు భూముల చట్టానికి సంబంధించి, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ సంబంధించి రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా తుంగలో తొక్కి గిరిజన బిడ్డలకి భూమి పైన హక్కు లేకుండా అడవుల్లోంచి బయటకు పంపిస్తూ ఉంటే నీళ్లలోంచి బయటపడ్డ చేప పిల్లల్లాగా గిలగిల్లాడుతున్న ఆ గిరిజన సోదరులందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పక్షాన హామీ ఇచ్చేటువంటి ఈ సభ ఒక చారిత్రాత్మకమైనటువంటి సభ. అందుకే మిత్రులారా, మనమందరం ఆలోచన చేయవలసి, తరతరాలుగా భూమిలో కానీ, సంపద సృష్టించే రంగాలలో కానీ, లేకపోతే వైద్యంలో కానీ, విద్యలో కానీ వెనకబడి ఉన్నటువంటి దళిత గిరిజనులందరి కోసం 12 అంశాల్ని బాగా శోధించి ఆలోచన చేసి డిక్లరేషన్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత గిరిజన సోదరులందరికీ కూడా ఈ సభా వేదిక నుంచి పిలిపిస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీటి కోసం ఆశగా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇవి అందించాలి అంటే రేపొద్దున వచ్చేటువంటి 2023-24 ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళం కంకణ బద్దులై కాంగ్రెస్ పార్టీ గుర్తైన చేయి గుర్తుపైన ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వస్తే ఈ 12 అంశాల్ని ప్రజలకు మనం అందించినటువంటి వాళ్ళు అవుతాం. ఏ ఒక్క కుటుంబం కానీ అశ్రద్ధ చేసినా రాష్ట్రంలో కోట్లాది మంది దళిత గిరిజనులకి అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి మీ అందరికీ నేను ఎక్కువగా ఉపన్యాసం చెప్పకుండా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం ప్రకటించిన ప్రతి అంశం పేద ప్రజలకు అందాలంటే మనమందరం నడుం బిగించాలి. ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి నా 12 అంశాల్ని తీసుకొని వెళ్ళాలి, ప్రచారం చేయాలి, వాళ్ళకి చెప్పాలి. చెప్పి వాళ్ళందరినీ సమాయత్తం చేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన ముందుకు నడిపించి బూత్ వరకు తీసుకొని వెళ్ళి ఓటు వేయించాలి. అప్పుడే మనం ఈ 12 అంశాలని ప్రజలకు అందించడానికి మనం అందరం పనిచేసినటువంటి వాళ్ళు అవుతామని చెప్పి ఈ 12 అంశాలని ప్రకటించినందుకు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి, ముఖ్యంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మల్లికార్జున్ ఖర్గే గారు ఇక్కడికి వచ్చి వీటన్నిటినీ తూచా తప్పకుండా రేపొద్దున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమలు చేస్తామని వారిచ్చినటువంటి హామీకి ఈ రాష్ట్ర ప్రజల దళిత గిరిజనులందరి పక్షాన, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పక్షాన వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సభ ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి స్థానిక నాయకత్వానికి, మూలమూల నుంచి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
పెద్దలు, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు.